లేచిన వెంటనే మహిళలు మీరు మీ ముఖాన్ని అద్దంలో చూసుకుంటున్నారా? అయితే ఇది మీకోసమే. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి. ఉదయం లేచింది మొదలు ఎంతో హడావిడిగా తమ పనులు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే జుట్టు సరి చేసుకోవడానికో ముఖం తుడుచుకోవడానికో లేచిన వెంటనే అద్దంలో తమ ముఖాన్ని తామే చూసుకుంటూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఎలా చేయడం అస్సలు మంచిది కాదు. రోజు ఉదయాన్నే తమ ముఖాన్ని అద్దంలో చూసుకోవడం వలన పలు రకాల దుష్ప్రభావాలు కలుగుతాయని వాస్తుశాస్త్ర నిపుణులు కూడా అంటున్నారు. నిద్ర లేచిన వెంటనే ఆడవారు తమ ముఖాన్ని అద్దంలో చూసుకోవడం వల్ల వ్యక్తిగత జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. ఉదయాన్నే అద్దంలో ముఖాన్ని చూసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ మీపై పడే అవకాశం ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ కారణంగా మానసిక సమస్యలు, కోపం, చిరాకు, ఆరోగ్యం దెబ్బతినడం, ఆత్మస్థైర్యం కోల్పోవడం వంటి సమస్యలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అద్దంలో మీ ముఖాన్ని చూడటం వల్ల మీలో ఉండే శక్తిని అద్దాలు లాగేసుకుంటాయి. కాబట్టి ఉదయం లేవగానే అద్దాన్ని చూడటం మానుకోవాలి. మీ బెడ్రూమ్లో అద్దాలు ఉంటే వాటిపై ఓ క్లాత్ కప్పేయడం మంచిది.